ఆ సమిధల మోపు, కట్టెల మోపు ఎత్తిమి పెట్టుకున్నాడు బరువు. ఆ బరువుతో వచ్చి అలసిపోయాడు పాపం. మధ్యాహ్నం ఒంటి గంట ఎంతో అయింది. ఆ బరువుతో ఉన్నాడు కదా, నెత్తి మీద మోపు పెట్టుకున్నాడు. ఈ మోపు ఇలా కింద పారేశాడు. కొంచెం విసుగు వచ్చింది జీవితంలో మొదటిసారి. చూస్తే ఆ కట్టెల మోపులో రెండు తెల్ల వెంట్రుకలు కనపడ్డాయి. భారతంలో భీష్ముడు ధర్మరాజుకు చెబుతాడు ఈ కథ. రెండు తెల్ల వెంట్రుకలు కనపడ్డాయి. చూసి అనుకున్నట్ట, తెల్ల వెంట్రుకలు ఎక్కడి నుంచి వచ్చాయి కట్టెల మోపులో? ఇటువంటి కట్టెలతో వంట వండకూడదు కదా, దోషం కదా, ఎక్కడి నుంచి వచ్చాయని చూస్తే తన నెత్తి మీదవి. అయ్యి బాబోయ్, నాకు తెల్ల జుట్టు వచ్చేసిందా, ఇక నాకు పిల్లని ఎవడిస్తాడో. అప్పుడు వచ్చిందండి విద్యార్థికి ఆలోచన. ఆలోచించండి, ఈ వ్యవస్థ ఎందుకుందండి? నలభై ఏళ్ళు దాటి తెల్ల జుట్టు వచ్చే వరకు అతనికే తెలియలేదంటే అర్థం అండి, ఎప్పుడూ అద్దం చూసుకోలేదు విద్యార్థి. గురుకులాల్లో అద్దాలు ఉండేవి కావు. అద్దం చూసుకుంటే అందంగా దువ్వుకుంటాడు, అందంగా దువ్వుకుంటే నూనె రాసుకుంటాడు, నూనె రాసుకుంటే గిరజాలు తిప్పుతాడు, గిరజాలు తిప్పితే ఎవరితో చూసి ఈల వేస్తుంది, వీడు గోల చేస్తాడు, ఇక చదువు రాదు. వివాహం విద్య నాశాయ సర్వనాశాయ శోభనం. అందుకని శారీరక సౌందర్యానికి ప్రాధాన్యం ఇయ్యలేదు. అంటే నువ్వు తల దువ్వుకోవద్దు, అలాగే ఉండను, ఎలా ఉంటే అలాగే ఉంటుంది. ఇలా అనుకో అంతే చాలు, ఇంకేమొద్దు పో. దాన్ని ఇలా అనుకోవడం ఇలా అనుకోవడం అంటే ఇంకా హాస్టల్లో ఉండవు, ఇంకా చదువుకు వెళ్ళవు, ఇంకా అంతవరకు అద్దం చూసుకోలేదు.